శ్రీ రమణ భాషణములు. ఒక దర్శనార్థి మోక్షమును పొందటానికి ఏమి చేయాలి అని ప్రశ్నించాడు. దానికి మహర్షి మోక్షమంటే ఏమిటో తెలిసికో అని సమాధానమిచ్చారు. దానికి భక్తుడు దానికై ఉపాసన చేయాలా అన్నాడు. దానికి మహర్షి ఉపాసన చిత్త నిరోధానికి ఏకాగ్రతకు ఉపయోగపడుతుంది అన్నారు. దానికి భక్తుడు విగ్రహారాధన చేయాలా, దానిలో హాని ఏమైనా ఉన్నదా అని అడిగారు. దానికి మహర్షి దేహమే నేను అని భావిస్తున్నంతకాలం నష్టం లేదు అని సమాధానమిచ్చారు. అప్పుడు భక్తుడు జనన మరణ చక్రం నుండి బయటపడేదెలా అని ప్రశ్నించాడు. దానికి మహర్షి దాని అర్థమేమిటో తెలుసుకో అన్నారు. అప్పుడు భక్తుడు నేను భార్యను కుటుంబాన్ని వదలవద్దా అని అడిగాడు. దానికి మహర్షి వారు నీకు ఎలా హాని చేస్తారు, మొదట నీవెవరో తెలుసుకో అన్నారు. దానికి భక్తుడు వ్యక్తి తన భార్యను, సంపదను, గృహాన్ని వదలాలి కదా అన్నారు. దానికి మహర్షి మొట్టమొదట సంసారం అంటే ఏమిటో తెలుసుకో, అదంతా సంసారమా? వాటి మధ్యలో ఉంటూ ఆత్మానుభవం పొందుతున్నవారు లేరా అన్నారు. దానికి భక్తుడు దానికి కావలసిన సాధనాక్రమం ఏమిటి అన్నారు. దానికి మహర్షి అది సాధకుని యోగ్యత స్వభావాలను బట్టి ఉంటుంది అన్నారు. దానికి భక్తుడు నేను విగ్రహారాధన చేస్తాను అన్నాడు. దానికి మహర్షి దాన్నే సాగించు, దాని వలన చిత్తం ఏకాగ్రమవుతుంది, ఏకాగ్ర చిత్తుడవుక అంతా చక్కబడుతుంది. మోక్షమెక్కడో ఉందని దాన్ని వెతికి పొందాలని అందరూ అనుకుంటూ ఉంటారు. అది పొరపాటు. మోక్షమంటే నీలో ఉన్న దానిని తెలుసుకోవడమే. ఏకాగ్ర చిత్తుడవైనచో నీవు దాన్ని పొందగలవు. నీ మనస్సే జనన మరణ చక్రం అన్నారు. దానికి భక్తుడు నా మనస్సు చాలా చంచలమైనది, ఏమి చేయాలి అని ప్రశ్నించాడు. దానికి మహర్షి ఏదో ఒక విషయం మీద నీ దృష్టిని లగ్నం చెయ్యి, దాన్ని గట్టిగా పట్టుకునే ప్రయత్నం చెయ్యి, అంతా చక్కబడుతుంది అన్నారు. అప్పుడు భక్తుడు ఏకాగ్రత కష్టంగా ఉంది అన్నాడు. దానికి మహర్షి అభ్యాసం చేస్తూ ఉండు, అది ఊపిరి పీల్చుకునేంత సులువవుతుంది. నీవు సాధించగలిగిన అన్నింటిలో అదే తలమానికంగా ఉంటుంది అని సమాధానమిచ్చారు. అప్పుడు భక్తులు మద్యాదుల విసర్జన, ఆహార శుద్ధి సహకారులు అవుతాయా అని అడిగారు. దానికి మహర్షి అవును, సహాయకారులవుతాయి అన్నారు. అప్పుడు మహర్షి మనస్సును ఏకాగ్రం చేసి మౌనంగా శూన్యంలోకి చూచి ఆ విధంగా పృచ్ఛకునికి ఉదాహరణ చూపారు.
అప్పుడు భక్తుడు, నాకు యోగము అవసరమా అన్నాడు. దానికి మహర్షి, అది మాత్రమేమిటి, ఏకాగ్రతకు సాధనమే కదా అన్నారు. దానికి భక్తుడు, ఏకాగ్రత బలపడడానికి కొన్ని సహాయాలు ఉంటే మంచిది కాదా అన్నారు. దానికి మహర్షి, ప్రాణాయామాదులు అట్టివే అని సమాధానమిచ్చారు. అప్పుడు భక్తుడు, ఈశ్వర దర్శనం సాధ్యం కాదా అని అడిగాడు. దానికి మహర్షి, ఎందుకు కాదు, అది ఇది అన్నీ చూస్తున్నావు కదా, అట్లే అదీను. కానీ ఈశ్వరుడంటే ఏమో ముందు తెలుసుకుంటే మంచిది. ఈశ్వరుని అందరూ ఎప్పుడూ చూస్తూనే ఉన్నారు, కానీ అది వారికి తెలియడం లేదు. చూస్తూనే ఉన్నా చూడని వారే అవుతున్నారు, ఎందుకంటే ఈశ్వరుని వారు ఎరుగరు కనుక అని సమాధానమిచ్చారు. దానికి భక్తుడు, నేను విగ్రహారాధన చేసేటప్పుడు మంత్రజపమును అంటే రామ, కృష్ణ మొదలైన నామాలను జోడిస్తే మంచిదా అన్నారు. దానికి మహర్షి, మానసిక జపము చాలా మంచిది, ధ్యానానికది దారితీస్తుంది. మనస్సు జపంతో తాదాత్మ్యము చెందిన తర్వాత నిజానికి పూజ అంటే ఏమిటో నీకు తెలుస్తుంది. పూజించబడే వస్తువులో వ్యక్తి యొక్క వ్యక్తిత్వము లీనమవడమే నిజమైన పూజ అని సమాధానమిచ్చారు. అప్పుడు భక్తుడు, పరమాత్మ మనకెప్పుడూ వేరుగా ఉన్నాడా అని అడిగాడు. దానికి మహర్షి, సామాన్యంగా అలాగే అనుకుంటారు, కానీ అది నిజం కాదు. నీకతడు అభిన్నుడని భావించడం మొదలుపెట్టు, అప్పుడు ఈశ్వరునితో ఆత్మైక్యమును సాధిస్తావు అని సమాధానమిచ్చారు. దానికి భక్తుడు, భగవంతునితో ఏకం కావడమే కదా అద్వైతము బోధించేది అన్నారు. దానికి మహర్షి, ఏకం కావడమేమిటి? ఈ ఆలోచన చేసేవాడు ఎప్పుడూ ఆత్మయే, సత్యమే, చివరికదే అనుభవంలోకి గ్రహిస్తాడు. నిద్రలో, కలలో మనం మన నిజస్వరూపం మరచిపోతాము, కానీ భగవంతుడు ఎల్లప్పుడూ ఉండే జ్ఞానమే అన్నారు. దానికి భక్తుడు, విగ్రహారాధనతో పాటు గురువు మార్గదర్శకత్వం అవసరం కాదా అన్నాడు. దానికి మహర్షి, ఉపదేశం లేకుండా దానిని నీవు ఎలా ప్రారంభించావు అన్నారు. దానికి భక్తుడు, పురాణాల వలన అని సమాధానమిచ్చాడు. అప్పుడు మహర్షి, సరే, ఎవరైనా నీకు భగవంతుని గురించి వివరించారనుకుందాం, లేదా భగవంతుడే స్వయంగా వివరించాడనుకుందాం. అలా అయితే భగవంతుడే నీకు గురువు. గురువు ఎవరైతేనేం, గురువు దైవం ఆత్మకు భిన్నము కావు. గురువే దైవం. ఆఖరికి అదే బోధపడుతుంది. మానుష గురువునకు దైవ గురువునకు వ్యత్యాసం లేదు అని సమాధానమిచ్చారు. అప్పుడు భక్తుడు, మనము చేసిన పుణ్యకర్మల ఫలితము మనలను వదలదని నా ఆశ అని అన్నాడు. దానికి మహర్షి, ఆ విధంగా నువ్వు నీ ప్రారబ్ధాన్ని అనుభవిస్తావు అన్నారు. దానికి భక్తుడు, జ్ఞాని అయిన గురువు మార్గం చూపితే చాలా సాయం కాదా అన్నాడు. దానికి మహర్షి, నీకు ఉన్న తెలివితో ప్రయత్నం నీవు చేస్తే నీ గురువు నీకు దొరుకుతాడు. ఎందుకంటే తనకు తానై నిన్ను వెతుకుతూ వస్తాడు కనుక అన్నారు. దానికి భక్తుడు, ఆత్మ సమర్పణముకి ఋషుల యోగ మార్గానికి భేదముందా అని ప్రశ్నించాడు. అప్పుడు మహర్షి, జ్ఞాన మార్గము భక్తి మార్గము ఒక్కటే. విచారణ వలె ఆత్మ సమర్పణ కూడా ఆత్మానుభవాన్ని కలిగిస్తుంది. సంపూర్ణమైన శరణాగతి అంటే నీకు ఇక నేను అన్న ఆలోచన ఉండదని అర్థం. అప్పుడు నీ సంస్కారాలన్నీ ప్రక్షాళితాలై నువ్వు ముక్తుడవవుతావు. ఈ రెండు మార్గాలలోనూ చివరకు నీకు వ్యక్తిత్వము మిగలడానికి లేదు అన్నారు. అప్పుడు భక్తుడు, కర్మఫలం చేత స్వర్గాది లోకాలకు పోమా అని అడిగాడు. దానికి మహర్షి, నీ ఇప్పటి ఉనికి ఎంత నిజమో అవి అంతే నిజం. మనం ఎవరమో విచారించి ఆత్మను తెలిసికొంటే స్వర్గాదుల చింత ఎందుకు అన్నారు. దానికి భక్తుడు, పునర్జన్మ నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించొద్దా అన్నారు. దానికి మహర్షి, సరే, పుట్టినవాడెవడో ఇప్పుడు బాధపడుతున్న వాడెవడో చూడు. గాఢ నిద్రలో ఉన్నప్పుడు పునర్జన్మల గూర్చి కానీ నీ ఇప్పటి జన్మను గూర్చి కానీ ఆలోచించావా? కాబట్టి నీ ఈ సమస్య ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకో. పరిష్కారము దాని వెంటనంటే ఉంటుంది. పుట్టుక లేదు, ప్రస్తుత సమస్యలు లేవు, దుఃఖము మొదలైనవి లేవని నీకే అర్థమవుతుంది. అదే సర్వము, అదే ఆనందం. దీని వలన పునర్జన్మ లేకుండా అయిపోతుంది. ఇంకా పునర్జన్మ వలన వచ్చే దుఃఖం గురించి మాటలేలా అన్నారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.